కాదు, కోడలు మగబిడ్డ కంటారంటే అర్థం ఉంటుందా? కోడలు మగబిడ్డ కంటారంటే.
నువ్వు ఆడబిడ్డల కంటే అత్త వద్దంటదా? మగబిడ్డని కంటే అత్త వద్దంటదా? అసలు ఏ బిడ్డ కంటే ఎవరు వద్దంటారు? మాతృమూర్తి స్త్రీమూర్తి ఏ బిడ్డని అనరు. వాళ్ళు అడిగిన క్వశ్చన్ ప్లే చేయవు, అది ప్లే చేయకుండా నువ్వు కట్ చేసి నీకు కావాల్సిన ముక్కలు ముక్కలుగా వేసుకుంటావు. ఇలా తీసిన సినిమాలే ఫెయిల్ అయినాయి మన దాంట్లో.
పైగా Chandrababu గారు చూడండి ఇప్పుడు ఎట్లున్నారు, అది ఎప్పుడో బిట్ అది.
ఏమండి నాకు అర్థం కాదు, సామెతలు చెప్పినా నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదండి.
ఏమంటే కాంటెంపరీ పాలిటిక్స్ లో మారుతుంటుంది మేడం. ఎందుకంటే ఒకప్పుడు
I want to ask one thing అండి. మగబిడ్డ ఆడబిడ్డ అని లేకుండా Chandrababu నాయుడు గారు స్త్రీలకు ఎక్కువ పీఠం వేస్తారు.
ఎందుకు పార్టీ టీడీ
అండ్ జగన్ గుర్తుంచుకో, వాళ్ళ కోడలే ఈరోజు she leading heritage. And Jagan గుర్తుంచుకో, ఆయన పాలిటిక్స్లోకి రాగానే ఎంకరేజ్ చేసిన వాళ్ళ వైఫ్ని. అండ్ జగన్ నువ్వు ఇంకోటి గుర్తుంచుకో, లోకేష్కి ఎంట్రీయే లేట్గా ఇచ్చారు ఆయన. ఈ రోజు కూడా తగిన స్థానం లోకేష్కే రాలేదు.
ఇప్పటికి కూడా ఇంకా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాల.
ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారో చూసుకో నువ్వు ఇంకా.